B10 News స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో ఎంపీడీఓ ఆఫీస్ నందు స్వర్ణాంధ్ర విజన్ 2047 ప్రోగ్రాంలో పాల్గొన్న ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ, పీడీ మరియు మండల అధికారులతో సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగిందని తెలిపిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. ఆళ్లగడ్డను అలాగే ఆంధ్రాను ఏ విజన్లో ముందుకు తీసుకెళ్లాలి అని అధికారులతో చర్చించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎప్పుడు రాజకీయాలే కాకుండా ప్రజలకు ఏమి అవసరమని తెలుసుకోవడానికి విజన్ 2047 పెట్టడం అనేది చాలా సంతోషంగా ఉందని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. ఈ విజన్ పెట్టి వదిలేసేది కాదు, దీనికి సపరేట్ ఆఫీస్ పెట్టి 6 నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి, 5 సంవత్సరాలకు ఒకసారి నియోజకవర్గ అభివృద్ధి గురించి అలాగే రాబోయే తరానికి ఫ్యూచర్ ఆళ్లగడ్డ గురించి తెలుసుకోవడానికి బాగుంటుందని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. 2033 నాటికి ఇన్కమ్ 1,45,000 రూపాయలు ఉంటే 2038కి 2,30,000 రూపాయలు పెరిగేలాగా ఆదాయం ఎలా తీసుకురావాలి అధికారులతో చర్చించడం జరిగింది. రైతులకు ఆదాయం ఎలా, కొత్త పంటలు ఎలా వేయాలి అని చర్చించడం జరిగిందని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. విజన్ 2047లో ఎవరైతే అనాథలు, చదువుకోవడానికి డబ్బు లేని వారు, బీదవారు ఉంటే వారిని ఎవరైనా డబ్బులు ఉన్నవారు ప్రభుత్వం తరపున అడాప్ట్ చేసుకుని వారికి సహాయం చేసేలాగా ఈ విజన్ను ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషంగా ఉందని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు.
ఈరోజు ఆళ్లగడ్డలో మరి స్వర్ణాంధ్ర విజన్ 2047 కార్యక్రమం సందర్భంగా అటు పీడీ గారు, మేము, ఎండిఓ గారు, మిగతా ఆళ్లగడ్డ తాలూకాలో ఉన్న అందరూ అధికారులందరూ కూడా మరి ఈరోజు ఇక్కడ సమావేశం అవ్వడమే కాకుండా నెక్స్ట్ ఫ్యూచర్లో ఆళ్లగడ్డని, ఆంధ్రాని ఎట్లా చూడాలని అనుకుంటున్నాము, మా విజన్ ఏంటి, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి విజన్ ఏంటి అనేది ఈరోజు చర్చించడం అనేది నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కేవలము ఒక ట్రెడిషనల్ పాలిటిక్స్, ట్రెడిషనల్ విధంగానే వెళ్ళడమే కాకుండా ఈరోజు ఒక గోల్, ఒక అంబిషన్, ఒక విజన్ అనేది మాకే కాకుండా, అధికారులకే కాకుండా, ఈ ప్రభుత్వానికే కాకుండా ప్రజలందరికీ కూడా రేపొద్దున మా ప్రాంతము వచ్చే రోజుల్లో ఎక్కడ చూడబోతున్నాం అనేది ఒక విజన్ క్రియేట్ చేయడం అనేది కూడా నిజంగంటే ప్రభుత్వం చాలా మంచి కార్యక్రమం ముందుకు తీసుకెళ్తుందని చెప్పి మేము అందరం కూడా అనుకుంటున్నాము. ఇది కేవలము ఏదో విజన్ పెట్టేసి పక్కన పడేయడమే కాకుండా దీనికి సంబంధించి కొంతమంది స్టాఫ్ని ఏర్పాటు చేసి, ఆఫీస్ని ఏర్పాటు చేసి, అదేవిధంగా క్వార్టర్లీ మీటింగ్, ఇయర్లీ మీటింగ్, 5 సంవత్సరాలకు ఒక మీటింగ్ అనేది ఒక విజన్ ప్లాన్ చేసుకొని ఆ చిన్న చిన్న గోల్స్ని ఏ విధంగా మనము ఫుల్ఫిల్ చేసుకుంటూ రావాల నియోజకవర్గాన్ని అని చెప్పి ఈ విధంగా ప్లానింగ్ చేయడం అనేది కూడా నిజంగా అంటే ఫ్యూచర్ ఆళ్లగడ్డ, ఫ్యూచర్ ఆంధ్ర ఎట్లా ఉండబోతుంది అనేది కూడా వచ్చే తరాల వాళ్ళు కూడా ఒక క్లారిటీ ఉండబోతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం అందరికి కూడా కనిపిస్తుంది. ఈరోజు దీని సందర్భంగా అంటే ఆళ్లగడ్డలో నెక్స్ట్ మనకి ఎక్కువ పర్ క్యాపిటా ఇన్కమ్ దాదాపుగా మా 2023-24 సంవత్సరాల్లో 1,45,000 రూపాయలు మనకి పర్ క్యాపిటా ఇన్కమ్ ఉంటే, 5 సంవత్సరాల తర్వాత మనకి పర్ క్యాపిటా ఇన్కమ్ వచ్చేసి అంటే నెక్స్ట్ సంవత్సరం లేదా 5 సంవత్సరాల తర్వాత 2,30,000 రూపాయలు ఇన్కమ్ రావాలని చెప్పి ఒక విజన్ తయారు చేయడం జరిగింది. ఈ ఆదాయం ఎట్లా పెంచుకోవాలా, ఉద్యోగాలు ఎట్లా పెంచుకోవాలా, మనకి ఆ రైతులు పడే ఇబ్బందులు బయటకు వచ్చి హార్టికల్చర్ కానీ కొత్త క్రాప్స్ వేసి ఎట్లా మనం ఇన్కమ్ జనరేట్ చేయాలనేది కూడా ఈరోజు డిస్కషన్ కూడా చేయడం జరిగింది. ఆళ్లగడ్డలో టూరిజం ఎట్లా డెవలప్ చేయాలా, స్కల్ప్చర్ హబ్ ఎట్లా ఉంది, దాన్ని ఎట్లా మనం ముందుకు తీసుకెళ్లాలా, ఇంకా చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలను ఏ విధంగా డెవలప్ చేయాలనేది కూడా ఈరోజు డిస్కషన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఏదైతే మరి ప్రభుత్వం ఇంకొక సరికొత్త ప్రోగ్రామ్ ఇంకొకటి చేయడం జరిగింది. ఏదైతే జీరో పావర్టీ అంటే ఎవరైతే దాతలు మామూలుగా మనం డొనేషన్స్ ఇస్తుంటాం, అట్లా కాకుండా ప్రభుత్వం తరపున రిజిస్ట్రేషన్ చేయించుకుని వాళ్ళ పేరు రిజిస్ట్రేషన్ చేయించుకోవడమే కాకుండా ఎవరైతే పేద కుటుంబాలు ఉన్నారో, పేద విద్యార్థులు ఉన్నారో, పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకి సహకరించేలాగా, వాళ్ళకి సహాయపడేలాగా దాతలు ముందుకొచ్చి రిజిస్టర్ చేయించుకొని ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళని ఆ విలేజ్లో కానీ, ఆ కుటుంబాలు కానీ, లేకపోతే ఆ మండలాలను కానీ దత్తత తీసుకొని వాళ్ళకి మంచి చేసే కార్యక్రమాలు కూడా ఈరోజు ప్రభుత్వము ఏర్పాటు చేయడం జరుగుతుంది. నిజంగంటే ఇది మంచి పరిపాలన, మంచి ప్రభుత్వాన్ని మరీ మరీ మేము చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ప్రజల గురించి, పేదవాళ్ళ గురించి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆలోచించే విధానాన్ని చూస్తుంటే ప్రజలే ఇది మంచి కుటుంబము, మంచి ఒక ప్రభుత్వం అని చెప్పి శభాష్ అనిపించుకునేలాగా మేము పనులు చేస్తున్నామంటే నిజంగంటే ఈ క్రెడిట్ అంతా కూడా చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ ప్రభుత్వానికి వెళ్తుంది. తప్పకుండా వచ్చే రోజుల్లో యువతకి మంచి ఆదర్శం.
ఈరోజు ప్రతి ఒక్క చోట కూడా వాళ్ళ గురించి, వాళ్ళ కుటుంబాల గురించి, వాళ్ళ గురించి ఆలోచించుకున్న రోజులలో మీరు ఎంత సంపాదించుకున్నా కూడా తిరిగి మనము మన సొసైటీకి ఎంతో కొంత కాంట్రిబ్యూట్ చేయాలని చెప్పి ఒక మెసేజ్ ఒక మంచితనం ద్వారా ఒక వచ్చే తరాలకి ఈరోజు ప్రభుత్వం చూపిస్తుంది. అంటే ఈ పరిపాలన ఎట్లా ఉంది, వచ్చే తరాలని ఏ విధంగా ఒక మంచి డైరెక్షన్లో తీసుకుపోతుంది అనేది కూడా ఈరోజు మనం అందరం కూడా కళ్ళారా చూస్తున్నాం. సో చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ అన్న గారికి, మోదీ గారికి మేమందరం కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరి తరపు నుంచి కూడా ఎన్డీఏ ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.